కెరియర్లో ఎదగటానికి సహోద్యోగులతో మరియు పై అధికారులతో ఏ విధంగా మెలగాలి సార్? సార్ సింపుల్ అండి ఇది. దీని గురించి మనకి ఎప్పుడో చిన్నప్పుడే చాలా కాలం కిందటే ఓ మహానుభావుడు చెప్పారు, నొప్పించక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. నువ్వు వాళ్ళకి దొరికి నొప్పించుకోవద్దు, నువ్వు నొచ్చుకోవద్దు, లేదా వాళ్ళు నొచ్చుకునేలా నువ్వు ప్రవర్తించద్దు. ఈ రెండూ జరగకుండా మనం ఉండగలిగితే that is the best way to grow in career. Okay Kannam Naidu గారు, మీకున్న క్వశ్చన్ అన్ని ఇవాళే షూట్ చేసినట్టున్నారు. మొండి బకాయిని ఎలా వసూలు చేసుకోవాలి సార్? మొండి బకాయిని వసూలు చేసుకోవాలంటే దానికి పెద్ద ప్రాసెస్ ఉంది సోదరా. దానికి కొన్ని ప్రాసెస్లు ఉన్నాయి, దానికి కొంచెం టూల్స్ ఉంటాయి. ఆ టూల్స్ వాడుతూ ఆ ప్రాసెస్ మనం కనుక ఫాలో చేస్తే ఆ మొండి బకాయిని వసూలు చేసుకోవచ్చు. దానికి ఈ సభ వేదిక సరి అయింది కాదు, ఎందుకంటే it needs a long description, long teaching. మీరు ఆల్రెడీ మన దగ్గర మెంబరే కాబట్టి జాయిన్ అవ్వండి ఆ పర్టికులర్ ప్రోగ్రాంలో. Then we'll see what we can do.